Encouragement for all of us this morning or afternoon is we always have to prepare the next generation to carry on the service of God.
మరి నేను మరి ఇక ఉదయకాల సమయంలో కానీ మధ్యాహ్న కాల సమయంలో కానీ మీతో చెప్పదలుచుకున్నది ఏంటంటే, రాబోయేటువంటి కాలంలో దేవుని సేవ కొరకు మరి మనం ఒక ఒక రాబోయే తరంలో వారిని మనం సిద్ధపరచడానికి ఇప్పుడు మనం మరి పురికొల్పబడాలి.
I would like to read from First Corinthians chapter fifteen, verse fifty-eight.
మరి మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము మనం నేను మీ కొరకు నేను చదవాలనుకుంటున్నాను.
Chapter fifteen, verse fifty-eight, I will read first.
పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం.
So, my dear brothers and sisters, be strong and immovable. Always work enthusiastically for the Lord, for you know that nothing you do for the Lord is ever useless.
కాగా నా ప్రియ సహోదరులారా, మేము ప్రయాసము మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎన్నటికి ఆసక్తులనై ఉండుడి.
ప్రయాసం వ్యర్థం కాకుండా వ్యర్థం కాకుండానట్లు.
Three things I would like to highlight from this verse.
ఈ యొక్క వాక్య భాగము నుండి మూడు విషయాలను నేను మరి హైలైట్ చేయాలనుకుంటున్నాను.
Number one is be immovable.
మీరు స్థిరులను కదలని వారును అని మొట్టమొదటిది.
స్థిరంగా కదలకుండా ఉండాలి.
అది ఆ స్థిరంగా కదలకుండా ఉండాలి విషయం, అది మొదటిది.
That's the point. There's a saying in English,
మరి ఇంగ్లీష్లో ఒక విషయం చెప్పబడింది,
don't doubt in the dark what you know in the light.
వెలుగులో నీకు తెలిసినటువంటి విషయాల గురించి చీకటిలో ఎప్పుడు కూడా మరి సందేహపడద్దు.
The truth that you have known growing up in God is a truth that you should hold on to even in darkness.
మరి దేవునిలో ఎదిగేటప్పుడు తెలిసినటువంటి ఆ యొక్క సత్యాలు, ఆ వెలుగులో తెలిసినటువంటి సత్యాల గురించి కూడా వెలు మరి చీకటిలో ఎప్పుడు కూడా మనం సందేహపడకూడదు.
So the major challenge that we all face as servants of God,
మరి ప్రస్తుతానికి మనము కొన్ని సమస్యలను మనం ఎదుర్కొంటూ, కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటూ ఉన్నటువంటి సందర్భంలో
pastors face these challenges now and then,
మరి ఇప్పుడు కానీ ఇంకా రాబోయేటువంటి కాలములు కానీ సేవకులు ఎదుర్కొంటున్నటువంటి ఆ సవాళ్ళు,
is that we are always fought with ideas and opinions of people.
మనం ఎప్పుడు కూడా ఇతరులు మరి వేరే ప్రజల యొక్క ఆలోచనలు, తలంపులు తీసుకొని దాని గురించి మనం ప్రయాసపడతా ఉంటాం, పోరాడుతూ ఉంటాం.
Any ministry that begins,
మరి ఏ సేవ అయినా సరే ప్రారంభించబడినప్పుడు
it will start off on a very good note.
మరి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయంతో అది ప్రారంభించబడుతూ ఉంది.
There is a vision,
మరి ఒక దర్శనం ఒకటి ఉంటుంది.
there is clarity,